అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుదేవ దత్త. నేను మా వారు ఇద్దరమే వచ్చి బయట టీ తాగేసామండి. టీ తాగేసి సంగమానికి దారి ఎలా వెళ్ళాలి అని కనుక్కున్నారు మా వారు. ఇంకా రూమ్కి వెళ్ళి మా అత్తయ్య మామయ్యలని పిల్లలని తీసుకొని కారులో సంగమానికి అయితే ప్రయాణమయ్యామండి. ఇంకా సంగమానికి వెళ్తూ ఉంటే మనకి గుర్రపు జట్కా బండ్లు అవి ఇవి కనిపించాయి. అయితే సంగమం వరకే కారులో వెళ్ళొచ్చు, అష్టతీర్థాలకి మాత్రం కారులో వెళ్ళడానికి దారి లేదు కనుక 7 సీటర్లో వెళ్ళాలి. సంగమానికి స్వామివారు అంటే శ్రీగురుడు శ్రీ నరసింహ సరస్వతి వారు మఠం నుండి సంగమానికి నడుస్తూ వెళ్ళేవారు రోజు. అసలంటే స్వామివారు సంగమం దగ్గరే అవదుంబర వృక్షం కిందనే ఉండి భక్తుల కోరికలను నెరవేరుస్తూ ఉండేవారు. ఎందరెందరో భక్తులు స్వామి వద్దకు వచ్చి తమ తమ కోరికలను కష్టాలను పోగొట్టుకునేవాళ్ళు. అయితే ఇక్కడ పరిపాలించే యవనరాజు తన పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకొని స్వామి వద్దకు వచ్చి, మీరు ఎలాగైనా మా రాజ్యానికి వచ్చి మా రాజ్యంలోని ప్రజలను తరింపజేయాలి అని వేడుకొనగా స్వామి ఆయనకు సరే అని చెప్పి అక్కడ గాణగాపురం మఠంలో నివాసం ఏర్పరచుకున్నారు. ఇప్పుడు శ్రీ నరసింహ సరస్వతి స్వామివారి గుడి ఏదైతే ఉందో అది గాణగాపూర్లో ఉంది. అయితే ఈ సంగమం మాత్రము గాణగాపురానికి కొద్ది మీటర్ల దూరంలో ఉంది, కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే సంగమానికి వెళ్తూ ఉన్న దారిలో ఎన్నో ఆలయాలు, ధర్మసత్రాలు ఉన్నాయి. నరసింహస్వామి ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయము, అవధూత ధర్మసత్రాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మనము గాణగాపురంకి వచ్చిన తర్వాత హోటల్స్ రూమ్స్ కానీ ఏవి తీసుకోకపోయినా కానీ ధర్మసత్రాలు చాలా ఉన్నాయి. అందులో ఉండి మనము నివాసం ఏర్పరచుకొని 7 రోజులు సప్తాహం కూడా పారాయణం చేసుకొని వీలు ఉంది. అసలు ఎటువంటి మనకి ఈ రష్ కానీ హడావుడి కానీ అలాంటివి ఏవీ లేవు. ప్రశాంతమైన వాతావరణము. సంగమానికైతే చేరుకున్నాం మనము. ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి సంగమానికి నడుస్తూ వెళ్ళాలి. అయితే మనం నడుస్తూ వెళ్తున్న దారిలో ఇక్కడ ఎన్నో పూజా సామాగ్రిలు, అంటే సంగమానికి భీమా అమరజా నది సంగమానికి మనము కొబ్బరికాయలు, పూలు, దీపాలు ఎక్కించుకోవడానికి ఇక్కడ వసతిగా అమ్ముతున్నారు. మనం ఇంటి నుండి తీసుకొని వెళ్తే ఓకే, ఒకవేళ మనం మర్చిపోయినా కానీ ఇక్కడ మనకు అన్ని వసతులు ఉన్నాయి. ఎటువంటి పూజలకైనా మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయి. ఇది స్వామివారు శ్రీగురుడు నిత్య నివాసం ఏర్పరచుకున్న మేడి చెట్టు ఔదుంబరం వృక్షం కింద ఎందరెందరినో భక్తులను తరింపజేసిన పుణ్యస్థలము. దీనికోసమే జనాలు వచ్చి ఇక్కడ మేడి చెట్టు ప్రదక్షిణ చేసుకొని ఆ మఠంలో అక్కడ పారాయణం చేసి ఎన్నెన్నో పాపాలను పటాపంచలు చేసుకున్న క్షేత్రమే గాణగాపురం.
మానవులకి ఏదైనా గాలి కానీ ధూళి కానీ సోకిందా అన్నా, లేదంటే అనారోగ్యం వచ్చింది అనుకున్నా ఒక్కసారి ఈ క్షేత్ర దర్శనం చేసుకొని సంగమ స్నానం చేస్తే అది నిజంగా ఒక్కసారి సంగమ స్నానం అయిన తర్వాత మన ఫేసులలో ఎంత తేజస్సు వస్తుందనేది అయితే మేము చూసాము. ఈ సంగమానికి స్వామివారు నిత్యము రోజు వచ్చి ఇదే సంగమంలో స్వామివారు అంతర్ధానమైన లీలలు గురు చరిత్రలో మనకున్నాయి. కాబట్టి సూక్ష్మ రూపంలో స్వామివారు గానగాపూర్లో సంగమానికి వస్తారు, భిక్షకు వస్తారు అనేది శ్రీ గురు చరిత్రలో స్వయంగా శ్రీ గురుడు చెప్పారు. అయితే అది మనము చదివిన వాళ్ళకి కళ్ళల్లో నీళ్లు, స్వామివారు అంతర్ధానం అవుతున్న వేళ అసలు శ్రీ గురు చరిత్ర నిష్ట నియమాలతో చదివిన వారి శ్రీ గురుడు కళ్ళ ముందే అదృశ్యమైపోతున్నారు అన్న భావన, ఇప్పుడే మనం గానగాపురంకి వెళ్ళి శ్రీ గురుడి దర్శనం చేసుకోవాలి అనే భావన చాలామందికి కలిగే ఉంటుంది. అది శ్రీ గురు చరిత్ర యొక్క మహత్వం. శ్రీ గురుదేవదత్త. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.